శ్రీ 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 గంగా దుర్గా మారెమ్మ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించనున్నామని ఆలయ ఉపాసకురాలు తమ్మిన రవీనా తెలిపారు. శుక్రవారం చిట్టినగర్ కొండల మార్కెట్లో వెంచేసి ఉన్న శ్రీ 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 గంగా దుర్గా మారెమ్మ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానంలో శ్రావణ మాసం సందర్భంగా 5 శుక్రవారాల పాటు అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించనున్నామన్నారు. ఈ సందర్భంగా తమ్మిన రవీనా మాట్లాడుతూ శ్రావణ మాసం తొలి శుక్రవారం శ్రవణ నక్షత్రం శ్రావణ మాసం సందర్భంగా అమ్మవారికి వేకువజాము నుంచే ప్రత్యేక పూజా కైంకర్యాలు నిర్వహించామని తెలిపారు. ఈ 5 శుక్రవారాల పాటు అమ్మవారి ఆలయంలో అమ్మవారికి లక్ష కుంకుమార్చన, లలితా సహస్రనామం, లక్ష్మీ సహస్రనామం, అష్టలక్ష్మి అష్టోత్తరం మహిళలతో నిర్వహించనున్నామని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. 5 శుక్రవారాలు అమ్మవారికి ప్రత్యేక అలంకారంతో పాటు భక్తులకు తీర్థప్రసాదం అందజేస్తామని ఈ సందర్భంగా ఆమె తెలిపారు.
జై మారమ్మ తల్లికి జై, గంగానమ్మ తల్లికి జై, గంగానమ్మ తల్లికి జై, మారమ్మ తల్లికి జై, దుర్గమ్మ తల్లికి జై, జై పోతరాజు స్వామి వారికి జై, జై పోతరాజు స్వామి వారికి జై.
శ్రీ శ్రీ గంగా దుర్గా మారెమ్మ విశ్వేశ్వర స్వామి దేవస్థానం చిట్టినగర్ కుండల మార్కెట్ నుంచి నేను మాట్లాడుతున్న దేవి ఉపాసకురాలని తమ్మిన రవీణ. ఈరోజు శ్రావణ మాసం తొలి శుక్రవారం. ఈ శ్రావణ మాసం మొదలైంది. ఆ శ్రావణ గడియలతో ఆ స్వామి నక్షత్రము, శ్రావణ నక్షత్రం, శ్రావణ మాసము అన్ని విధాలుగా కూడాను ఈ నెలంతా కూడా అందరూ బాగుండాలి, లక్ష్మీ కటాక్షం కలిగి ఉండాలి, అందరికి కూడా సర్వం కూడా బాగుండాలి, అందరికి వ్యాపారాలు అభివృద్ధి పొంది అందరికి కూడా కలిమి బలిమి సిరి సంపదలు ఇచ్చి భోగభాగ్యాలు ఇచ్చి ఆ గంగానమ్మ, ఆ దుర్గమ్మ, మారెమ్మ, ఆ పరమేశ్వరు ఆశీర్వాదం, లక్ష్మీ కటాక్షుడు, లక్ష్మీదేవి ఆ ఆశీర్వాదం అందరికీ కలిగి ఉండాలని కోరుతూ శ్రావణ మాస శుభాకాంక్షలు, శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. అలాగే ఈ శ్రావణ మాసము ప్రతి శుక్రవారం కూడాను అమ్మవారికి లక్ష కుంకుమ అర్చన, లలితా సహస్రనామం, లక్ష్మీ సహస్రనామం, అష్టలక్ష్మి అష్టోత్తరము అనేది మహిళలతో చదివించి అమ్మ కరుణా కటాక్షం కూడా అందరికీ కలగాలని అమ్మ అలంకారంతో అలంకార స్వరూపంగా లక్ష్మీదేవి రూపంతో ఆమె కూర్చొని ఉంటుంది. అందరికి కూడా లక్ష్మీ కటాక్షం కలగాలని ప్రతి వారం కూడా అమ్మకి అలంకారము, పూజా కార్యక్రమాలు వైభవంగా జరుగుతాయి ఈ దేవస్థానంలో. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే సుఖినో భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.